నమస్తే, నేను మీ సతీష్. ప్రతిపక్ష హోదా ఇస్తే గానీ అసెంబ్లీకి రాను అంటూ జగన్మోహన్ రెడ్డి మొంకి పట్టు పట్టుకుని కూర్చోవడం, మరి దానిపైన స్పీకర్ అయ్యన్న పాత్రుడు కూడా స్పందించారు. ఏదైతే ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సింది ప్రజలు, మరి ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుని గౌరవించి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రావాల్సిందే. ఒకవేళ ఆయన 60 రోజులు రాకపోతే మాత్రం ఖచ్చితంగా రూల్ బుక్ చెప్పినట్లుగా ఆయన పైన అనర్హత వేటు పడి తీరుతుంది అంటూ అయ్యన్న పాత్రుడు చేసినటువంటి వ్యాఖ్యలు కూడా ప్రస్తుతం రాజకీయంగా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారినాయి. మరి ఏదైతే ఇప్పుడు బడ్జెట్ సమావేశాలు రానున్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి అసలు అసెంబ్లీ సమావేశాలకి హాజరవుతారా అనేటువంటిది కూడా పెద్ద ప్రశ్నగా మారినటువంటి నేపథ్యంలో అసలు జరుగుతున్నటువంటి పరిణామాల్ని, జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్నటువంటి తీరుని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist Durgakumar గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం సతీష్, మన వీక్షకులు.
సార్, ఏదైతే కూటమి ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి కూడా మరి జగన్మోహన్ రెడ్డి తాను అధికారం కోల్పోయాక కేవలం ప్రమాణ స్వీకారానికి అసెంబ్లీకి వచ్చారు తప్పితే ఇప్పటి వరకు ఎన్నిసార్లు సమావేశాలు జరిగినా అసెంబ్లీ సమావేశాలకు ఆయన హాజరు కాని పరిస్థితులు చూస్తా ఉన్నాం. మరి రేపు బడ్జెట్ సమావేశాలు కూడా రాబోతున్నాయి. ఆయనేమో తనకి ప్రతిపక్ష హోదా ఇస్తే గానీ రాను అనడం, మరి దానిపైన అయ్యన్న పాత్రుడు గారు చేసినటువంటి వ్యాఖ్యలపైన మీ అబ్జర్వేషన్స్?
జగన్మోహన్ రెడ్డి గారు ఇతరుల అందరి పట్ల, ప్రజల పట్ల కానీ, ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం కానీ, లేకపోతే ఒక రాజకీయ పార్టీగా ఉన్న జనసేన పట్ల కానీ, సొంత కుటుంబ సభ్యుల పట్ల కానీ చాలా కఠినాతి కఠినంగా వ్యవహరించాడండి. ఎన్నుకున్న ప్రజలనే శత్రువులుగా భావించినటువంటి పాలకుడుగా జగన్మోహన్ రెడ్డి ఒక ఖ్యాతి గడించాడు. ఆ ఖ్యాతి గడించినందుకు ప్రజలు కూడా నువ్వు మమ్మల్ని ఇంత దాష్టికాలు చేశావు కాబట్టి 5 సంవత్సరాల పాటు నీకు కూడా ఒక శాస్తి చెయ్యాలి అని రాష్ట్ర వ్యాప్తంగా అనుకుని, అంటే వాళ్ళందరూ పడ్డ బాధని వాళ్ళు బటన్ నొక్కే రూపంలో చూపిస్తే ఆయనకి మీరు అన్నట్టు 11 సీట్లు మాత్రం వచ్చినాయి, ప్రతిపక్ష హోదా కూడా రాలేదు. ప్రతిపక్ష హోదా అనేది ప్రజలు ఇవ్వాల్సింది, ముఖ్యమంత్రిని కూడా ప్రజలే చేస్తారు, ఎవరికి ఏ హోదా ఇవ్వాలని. నీకు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు అంటే అంతకుముందు 151 సీట్లు ఇచ్చిన ప్రజలు వాళ్ళ పట్ల నువ్వు ఎంత దుర్మార్గంగా వ్యవహరించావు అనేది అర్థమైపోయింది. అలాంటప్పుడు ఎవరైనా పరిపక్వత గల రాజకీయ నాయకుడైతే కోర్టులకు వెళ్ళటమో, స్పీకర్ దగ్గరికి వెళ్ళటమో, లేకపోతే ఇంకా రాజ్యాంగ వ్యవస్థల దగ్గరికి, లేకపోతే కేంద్ర ఎన్నికల సంఘాల దగ్గరికి వెళ్ళటమో చేయరండి. ఒక 10% టోటల్ శాసనసభ్యుల్లో 10% వస్తే ఆటోమేటిక్గా ఆయన అర్హుడవుతాడు ప్రతిపక్ష నాయకుడిగా. ఆ 10% సాధించలేనప్పుడు 175 స్థానాల్లో కనీసం 17 స్థానాలన్నా రావాలి. నీకు రానప్పుడు నువ్వు పట్టుకుని, ఆయనకు తెలుసు గతంలో చంద్రబాబు నాయుడు గారిని కూడా ప్రతిపక్ష హోదా పీకేస్తాను నీకు, నిన్ను కనుక ఇంకొక 5-6 శాసనసభ్యుల్ని నా పార్టీ వైపు తిప్పుకుంటాను నిండు శాసనసభలో చంద్రబాబు నాయుడు గారు వేలు చూపించి వైపు చూపించి మరి సవాల్ చేశాడు. ఇవాళ అంటాడు ఎవరికైనా సరే ప్రతిపక్ష నాయకుడుగా ఎన్ని సీట్లు వచ్చినా సరే ఆ పార్టీకి ప్రతిపక్ష నాయకుడు హోదా ఇవ్వాలి ఆ వ్యక్తికి అని ఆయనే చెబుతున్నాడు. అంటే తనకైతే ఒక న్యాయం, వేరే వాళ్ళకైతే ఒక న్యాయం. ఆయన ఇతరుల పట్ల ఎంత కాఠిన్యంగా వ్యవహరించినా ఇవాళ మనం చెప్పుకోవాల్సిన అంశం ఏంటంటే, ఆయన తల్లి మీద కూడా నేషనల్ కంపెనీ ఆఫ్ లా ట్రిబ్యునల్లో షేర్ల బదిలీ మీద కేసేస్తే ఆ తల్లి వాళ్ళ కౌంటర్ వేయటానికి కూడా కళ్ళనీళ్లు పెట్టుకుంది. ఆమె వెయ్యాలి, ఆమె బాధ్యత. ఎందుకంటే అడిగింది మీ వైపు నుంచి ఏమన్నా సంజాయిషి ఇచ్చుకునేది ఉందా అని. సంజాయిషి ఇచ్చుకోవడానికి ఆమె 38 పాయింట్లు చెప్పింది. అసలు ఆ కేసు అర్హత లేదు అని, అది మా కుటుంబ సమస్య తప్ప ఇది వ్యాపార సమస్య కాదు, నేను ఎవరికి షేర్లు అమ్ముకోలేదని, నా కూతురికి ఇచ్చుకున్నాను, నా తర్వాత నా కూతురే కదా వారసురాలని. అట్లాగే ఇవాళ అయ్యన్న పాత్రుడు గారు స్పీకర్గా వచ్చాడు. ఆయన్ని గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టాడంటే, ఆయన ఏదో ఇరిగేషన్కి సంబంధించిన భూమిని ఆక్రమించుకున్నాడని ప్రహరీ గోడలు పగలగొట్టి అర్ధరాత్రి ఇంటి మీద దాడులు చేసి పోలీసులతో ఆయన అరెస్ట్ చేసి తీసుకెళ్తామంటే నర్సీపట్నంలో ప్రజలందరూ అడ్డం పడి మా అయ్యన్న పాత్రుడు గారిని తీసుకెళ్ళటానికి వీలు లేదని కూడా అడ్డం పడ్డారు. అయినా కూడా వాళ్ళందరినీ సమాధానపరిచి కూడా ఆయన పోలీసు ఆజ్ఞలుగా శిరస వహించి వెళ్ళిపోయాడు. అట్లాంటి పరిస్థితిలో నేను ఇవాళ స్పీకర్గా ఉంటే బహుశా ఈ మూర్ఖపు మనస్తత్వం కలిగిన జగన్మోహన్ రెడ్డి సభకు రాడేమోనని ఒక తండ్రిగా బాధ్యత వహిస్తూ ఆ స్థానంలో ఉన్నట్టుగా ఆయనకితో చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి గారు, మీకు ప్రతిపక్ష హోదా లేదని మీరు బాధపడక్కర్లేదు, మీరు 11 మంది సభ్యులున్న సభలోకి రండి, నేను మీకు మీ సభ్యులకి సరిపోను టైం ఇస్తాను, మీకు సమయం ఇస్తాను, ప్రజల సమస్యలు మీరు ఎవరు అడుగుతారండి? స్పీకర్గా ఉండాల్సిన వ్యక్తి, ప్రతిపక్షం చెందిన వ్యక్తి హాజరవుతాడా లేడా అని అడగాల్సిన అవసరం లేదు మామూలుగా అయితే. కానీ ఆయన స్పీకర్గా కాదు, ఒక బాధ్యత కలిగిన పెద్ద మనిషిగా ఆ సలహా కూడా చెప్పాడు. చెప్పినప్పుడు ఆయన వెంటనే స్పందించి, మీకు చాలా కృతజ్ఞతలు, మీ పట్ల గతంలో నేను కొన్ని అపచారం చేశాను, లేకపోతే కొన్ని దుందుడుకు పనులు చేశాను, దానికి క్షమాపణ చెబుతున్నాను, మీరు ఇంత పెద్ద మనసుతో నన్ను సభలోకి రమ్మన్నందుకు మీరు ఇచ్చిన సలహా మేరకు నేను ఖచ్చితంగా హాజరవుతానని హాజరయ్యి ఉంటే ఆయనకి గౌరవం తక్కేది, ప్రజల ముందు ఆయనకి విలువ కూడా పెరిగేది. ఇవాళ మీరు అడిగారు రేపు హాజరవుతాడా అని. అసలు ఇవాళ ప్రజలు జగన్మోహన్ రెడ్డి సభకు హాజరవుతాడా లేడా అనే ఆలోచనలో ప్రజలు లేరు. ప్రజలకు ఒక సమాధానం దొరికేసింది. ఇతను అధికారంలో ఉంటే మాత్రమే డబ్బులు చేసుకోవటానికి తాడేపల్లి ప్యాలెస్లో ఉంటాడు, అమరావతిలో ఉంటాడు. అసలు ఒకవేళ కనుక ఈయనకు అధికారం లేకపోతే అమరావతిలో కానీ తాడేపల్లి ప్యాలెస్లో కానీ ప్రజల గురించి పట్టించుకునే పరిస్థితి ఉండదు. ఉంటే అక్కడ యలహంక ప్యాలెస్లో ఉంటాడు బెంగళూరు, లేదంటే లండన్ వెళ్తాడు, లేదంటే జెరూసలం వెళ్తాడు. పులివెందులు వెళ్ళాడు కానీ 2 సార్లు వికటించింది పులివెందుల్లో. అట్లాంటి పరిస్థితుల్లో ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రజల కోసం తాపత్రయపడతాడు, సభకు వస్తాడని అయితే అనుకోవటం లేదండి. ఒకవేళ వెళ్ళినా కూడా ఆయన మనస్ఫూర్తిగా వెళ్ళడు. ఇవాళ అయ్యన్న పాత్రుడు గారు ఒక మాట చెప్పాడు, 60 రోజులు కనుక ఆయన శాసనసభ సమావేశాలకి హాజరు కాకపోతే ఆయన పార్టీ సభ్యులు కానీ అనర్హత వేటు పడుతుంది, సాంకేతికంగా అది డిబార్ చేయాల్సిందే, చేయాల్సి వస్తుంది. ఒకవేళ కాదు అని ఆయన కేవలం సాంకేతిక పరంగా ఒక్కరోజు హాజరయ్యి సంతకం పెట్టి కాసేపు కూర్చుని వెళ్ళిపోయి శాసనసభ్యత్వానికి నిలబెట్టుకోవటం కోసం ప్రయత్నిస్తే నైతికంగా అది కరెక్ట్ కాదు. షర్మిల గారు కూడా ఒక మాట చెప్పింది. షర్మిల గారిని కూడా ఆయన ఎంత చిలిపి మనిషి అంటే ఒక చెల్లిని రాజకీయంగా ఒక మాట అన్నాడు ఆయన, నీకు ప్రజల్లో ఓట్లు లేవు, శాసనసభలో సీట్లు లేవు, నిన్ను నేను అసలు ఒక నాయకురాలుగాను ఒక పార్టీ అధ్యక్షురాలుగా కూడా నేను గుర్తించలేదన్నప్పుడు ఆమె కూడా రాజశేఖర రెడ్డి గారి కూతురే కాబట్టి తగిన సమాధానం చెప్పింది. నాకు ప్రజల్లో ఓట్లు లేకపోయినా శాసనసభలో సీట్లు లేకపోయినా ప్రజల పక్షాన్ని నా వాణిని బయట నుంచి అయినా వినిపిస్తున్నాను. నీకు ప్రజల్లో 39% ఓట్లు ఉన్నాయని నువ్వు చెబుతున్నావు, 11 సీట్లు ఉన్నాయని కూడా కనపడుతున్నాయి. కానీ నువ్వు ఎప్పుడన్నా శాసనసభలో వెళ్ళి ప్రజల తరపున నువ్వు మాట్లాడావా? శాసనసభకి వెళ్ళనాడికి నీకు 11 మంది సీట్లు ఎందుకు? అసలు ప్రజలు కూడా నీకు 39 మంది పర్సెంట్ ఇంకా మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఏముంది? నువ్వు ప్రజల పక్షాన నిలబడని వ్యక్తివి, నువ్వు కనుక బాధ్యత కలిగిన వ్యక్తివి, ధైర్యం కలిగిన వ్యక్తివి అయితే కనుక రాజీనామాలు చేయించేసే నీ శాసనసభ్యులతో. ఆ నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు జరుగుతాయి పులివెందులతో పాటు. ఎవరైతే ప్రజల తరపున నిలబడతారో, ప్రజల తరపున శాసనసభలో వాణి వినిపిస్తారో ప్రజలు వాళ్ళనే అనుకుంటారు. నీ బాధ్యత నుంచి వైదొలిగిన తర్వాత నువ్వు ఆ శాసనసభ ప్రజలిచ్చిన శాసనసభ సభ్యత్వాన్ని ఉపయోగించుకుని దాని ద్వారా వచ్చే లబ్ధిని, హోదాని పొందుతున్నావు కదా, ఇది అనైతికం అని చెప్పింది ఆమె. అది ఇప్పుడు అయ్యన్న పాత్రుడు గారు కూడా ఒక హింట్ ఇచ్చాడు, బాబు మళ్ళీ అవకాశం వచ్చింది నువ్వు ఉపయోగించుకో, లేదంటే నన్ను రాజకీయ కక్షతో నన్ను అనర్హుని చేశాడని కూడా ఈయన అనగలడు. ఆయన దగ్గరికి వచ్చేటప్పటికి న్యాయాన్ని వంకర తిప్పుతున్నాడు. కాబట్టి ఆయన హాజరైతే ప్రజల కొంతలో కొంతైనా ధైర్యంతో వెళ్ళాడు అనుకుంటారు. లేదు వెళ్ళలేదనుకోండి, ఇతను ఇంతకు మించి పనికిరాడు, రాజకీయాలకి పనికిరాడు అనేది ఆమె వాసిరెడ్డి పద్మ గారు కూడా చెప్పింది. ఇతను ఒక రాజకీయ పార్టీ నడపటానికి కానీ ప్రజల వాణిని వినిపించడానికి కానీ పనికొచ్చే వ్యక్తి అయితే కాదు. ఇప్పుడు విజయసాయి రెడ్డి లాంటి నమ్మకమైన వ్యక్తి, ఇప్పుడు ఆయనతో పాటు జైల్లోనూ తను చేసిన తప్పులన్నింటిలోనూ ఆయన ఉన్నాడు, పార్టీ పెట్టించడంలోనూ ప్రముఖ పాత్ర, కో పైలట్గా ఉన్నాడు. ఆఖరికి తను కూడా నమ్మని పరిస్థితుల్లో విజయసాయి రెడ్డి ఉనికికే తను ప్రాణహాని కూడా ఉందని భయపడబట్టికే ఇవాళ తను ఆ పార్టీ నుంచి కూడా బయటికి వెళ్ళి ప్రజల ముందు ఒక విషయం చెప్పదలుచుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు నమ్మదగిన వ్యక్తి కాదు, నాలాంటి వ్యక్తికే న్యాయం జరగలేదు. ఆయన పార్టీకి జాతీయ కార్యదర్శి, రాజ్యసభ పక్ష నాయకుడు, పార్లమెంటరీ పక్ష నాయకుడు, తర్వాత ఒకప్పుడు social media incharge, next Jaganmohan Reddy. అయినా ఇవాళ ఆయన పక్కన పెట్టి సజ్జల రామకృష్ణారెడ్డిని తీసుకురావటం ఇవన్నీ కూడా నా వెనకాల కుట్ర చేస్తున్నాడు. సొంత బాబాయినే స్పేర్ చేయలేదు రాజకీయ లబ్ధి కోసం, ఇవాళ రాజకీయ లబ్ధి కోసం నన్ను కూడా బలి పెడతాడన్న భయంతో తను వెళ్ళిపోయాడు. అందుకే వెళ్ళి షర్మిలతో కూడా చెప్పుకున్నాడు, అమ్మ నేను నీ తరపున అబద్ధం చెప్పి ఆయన బలవంతం మీద చెప్పా తప్ప నా మనసులో నుంచి వచ్చిన మాట కాదు, మీ కుటుంబానికి నేను ఎప్పుడూ విధేయుడిగానే ఉంటాను, నేను చెప్పా కూడా ఆ మాట. రాజశేఖర రెడ్డి గారు అసలు విజయమ్మ గారి ముఖం నేను ఎలా చూడగలుగుతాను అబద్ధం చెప్పని, అందువల్లే నేను అమ్మ దగ్గర కూడా కలవలేకపోయాను, నేను వివరణ ఇచ్చుకోవటానికి నిన్ను కలిశాను, నీ బిడ్డల పట్ల కానీ నీ పట్ల కానీ అన్యాయం చేయాలని ఏ కోశ నాకు లేదు, కాకపోతే నేను ఆ రోజున ఆ ఒత్తిడికి గురయ్యానని చెప్పినప్పుడే ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి పట్ల ఒక ఏహీభావం వచ్చింది. మేనల్లుడిది మేనగోడళ్ళ ఆస్తులు కూడా తినటానికి తెగబడిన ఈ వ్యక్తి ప్రజల సొమ్ముని, ప్రజల ఆస్తుల్ని దోసుకోవటానికి ఎందుకు సందేహిస్తాడనేది కూడా ప్రజలకు అర్థమైపోయింది. గత 5 సంవత్సరాల్లో ఈయన ఎంత దోపిడీ చేశాడు, ఎంత ద్రోహం చేశాడని కూడా ఇంకా అర్థమయ్యే ఇక ఆ రాజకీయ పార్టీలో ఈవెన్ కార్యకర్తలు కూడా దగ్గరికి వెళ్ళే పరిస్థితి అయితే ఉంటుందని నేను అనుకోవట్లేదు సతీష్ గారు, నాయకులు గారు.
Thank you.
Thank you Satish. మన వీక్షకులు.